ఎన్టీఆర్ ఆరోగ్య సేవ విషయంలో ప్రైవేట్ హాస్పిటళ్లకు బిల్లులు క్లియర్ చేయకపోవడంతో పేదలకు ఆరోగ్య సేవలు అందించలేని పరిస్థితి ఏర్పడిందని జనసేన నేతలు అన్నారు. సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, లాయర్ శ్రీరామ్ తదితరులు మాట్లాడుతూ,
నమస్కారం. ఒక 4-5 రోజుల నుంచి వరుసగా వర్షాలు తీవ్రంగా పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కూడా రాబోయే 2 రోజులు ఇంకా తీవ్రంగా ఉంటాయని సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ కాలువలు కానీ, డ్రైనేజెస్ కానీ, ఇరిగేషన్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా క్లీనింగ్ పెట్టడం జరిగింది. గతంలో అయితే ఈ వర్షాలు ఇంత మాత్రం కానీ పడి ఉంటే ఎరిగి నెల్లూరు మొత్తం కంప్లీటు మునుగుండేది. ముందు చర్యగా మంత్రి నారాయణ గారు అయితేనేవ్వండి, రామనారాయణ రెడ్డి గారు అయితేనేవ్వండి, రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో జిల్లాలో టౌన్లో కానీ రూరల్లో కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మీరే చూసుంటారు. సర్వేపల్లి కాలువ ఈ మధ్య కాలంలోనే పుడికలు తీస్తూ ఉన్నారు, చూసుంటారు. ఇలాంటి ముఖ్యంగా కూడా మన నెల్లూరు జిల్లాలో వర్షాలు పడుతుంటే సముద్రానికి పోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. టౌన్లో అయితే విపరీతంగా ఈ ఇరగా రాజరాజేశ్వరి గుడి, కొత్తూరు అటు నుంచి వచ్చే నీళ్ళన్నీ టౌన్లోకే వస్తాయి. ఈ సర్వేపల్లి కాలువ మీద పోతాయి. ముఖ్యంగా సర్వేపల్లి కాలువని ఇలా స్కిల్ట్ తీసిన దానివల్లే ఈరోజు టౌన్లో చాలా వరకు నీళ్లు నిలబడి ఉన్నాయి. ముఖ్యంగా కూడా కమిషనర్ కానీ అధికారులు కూడా కొన్ని విషయాల్లో స్పందించాల్సిన విషయం ఉంది. కాలువలు పూర్తి చేసి వాటి మీద ర్యాంప్స్ వేస్తున్నారు. ఇలాంటి చాలా వరకు తీశారు ఈ మధ్యకాలంలో. ఇంకా కూడా దాదాపు ఒక 40% దాకా ఉన్నాయి. కమిషనర్ గారు చొరవ తీసుకొని ఇది చేయాల్సిన బాధ్యత కార్పొరేషన్ మీద ఉంది. కార్పొరేషన్ అది ఈ వర్షానికైతే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. గతంలో చెన్నైలో ఏ విధంగా జరిగిందో అలాంటి పరిస్థితి మనకు రాకూడదు కాబట్టి ముందు చర్యలుగా మన మంత్రి నారాయణ గారు చొరవ తీసుకున్నారు కాబట్టి ఇంత మాత్రంగా ఉంది. ఇవన్నీ కూడా మనం చేయించుకోవాల్సిన బాధ్యత మనది. 0861 294 1359. ఇంకోసారి కూడా చెప్తాను, 0861 294 1359. ఈ నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేసి ఏ సమస్య ఉన్నా కానీ చెప్పొచ్చు. మేము జన సైనికులు ముందుంటాము. ఏ కార్యక్రమం అయినా మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం మేము పనిచేసేదానికి ముందుంటాము. వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళకి బురదల్లేదే ధ్యేయం. ఇప్పుడు మందు కానివ్వండి, అవన్నీ జరిగినాయి కూడా, గ్రావెల్ కుంభకోణాలు కానీ ఏదైనా జరిగినంత వైఎస్ఆర్సీపీలోనే వాళ్ళు చేసిన దాన్ని వీళ్ళ మీద బురద చల్లుతున్నారు. అలాంటి మంచి పద్ధతి కాదు. మీరు దాన్ని వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా కానీ నీతి నిజాయితీగా పనిచేస్తుంది. దీంట్లో కూటమిలో ఉండే నాయకులందరూ నీతి నిజాయితీకి నిదర్శనం. అందులో మా డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎప్పుడు కూడా ఏదన్నా చెడ్డ జరిగితే సహించే సమస్య లేదు, తప్పు చేస్తే ఎవరినైనా కానీ క్షమించరు. అందువల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిస్తున్నారు. ఈ మధ్యకాలంలో టీడీపీ సీనియర్ నేత, agro industries development corporation chairman Malepati Subbanaidu గారు వాళ్ళ కుమారుడు చనిపోయారు. వాళ్ళకి మా జనసేన పార్టీ తరఫున వాళ్ళకి సంతాపంగా ప్రకటిస్తున్నాము.
నమస్కారం. ముందుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రెండవ స్థానంలో నెల్లూరు జిల్లా భారీ వర్షాలు నమోదు చేసిన తరుణంలో అత్యవసరమైన పరిస్థితి ఉంటే తప్పిస్తే ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దని ముందుగా సూచిస్తున్నాం. ఇప్పటికే రేపటి కూడా స్కూలు సెలవులు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. రానున్న 2 రోజులు కీలకం, అవసరమైతే తప్ప ఎవరు బయటికి రాబాకండి. సోమశిలలో ఫ్లో పెరిగింది, ఇప్పటికే చెరువులు నిండిపోయినాయి. లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు వహించండి. పెన్నా నది తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు సురక్షిత ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉండండి. కూటమి ఎమ్మెల్యేలు అయితేమి, అధికారులు అయితేమి ఎంతో అప్రమత్తంగా ఉన్నారు, ఎప్పటికప్పటికి సమాచారం అందిస్తున్నారు. టోల్ ఫ్రీ నంబర్లు కూడా మనకి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. శ్రీధర్ రెడ్డి అన్న నేరుగా Nellore triple MLA, hattrick MLA Sridhar అన్న ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా సహాయం కావాలంటే నేరుగా తనకి ఫోన్ చేయాల్సిందిగా సూచనిస్తే, కోటంరెడ్డి గిరిధర్ అన్న నేరుగా వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి పరిశీలిస్తున్నారు. టౌన్ ఎమ్మెల్యే, మున్సిపల్ శాఖ మంత్రి నియోజకవర్గంలో అయితే కురిసిన క్షణంలోనే నీరంతా కూడా రోడ్ల మీద నిలవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కోవూరు శాసనసభ సభ్యురాలు శ్రీమతి ప్రశాంతి గారు కూడా ఎప్పటికప్పుడు తీర ప్రాంతాలకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకెళ్తూ ముందుకున్నారు. ఈ రోజున జిల్లా వ్యాప్తంగా ఉన్న జన సైనికులకందరికీ కూడా నేను సూచిస్తున్నాను, వరద తీవ్రత ఉన్న ప్రాంతాల్లో మీరు కూడా సైనికుల వల్లే నిలబడాలి. ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా కింద గతంలో ఆరోగ్యశ్రీ అని ఉండింది. దానికి సంబంధించిన అనేక నిధులు ఇప్పటికీ కొన్ని హాస్పిటల్కి చెల్లించలేకపోవడం వల్ల కొన్ని రకాల రోగాలకి ఇప్పటికి కూడా చికిత్స అందించడానికి కొన్ని ప్రైవేటు హాస్పిటల్ వెనకంజ వేస్తున్నాయి. వాటిని వీలైనంత త్వరగా క్లియర్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఆసరాగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పోతే క్యాన్సర్ హాస్పిటల్లో దాదాపుగా ఈరోజు తిండి అంతా కూడా కలుషితం అయిపోయింది. ఈ ఆహారం వలన దాదాపుగా 100లో 30 నుంచి 35% పైన క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. గతంలో క్యాన్సర్ హాస్పిటల్లో ఉచితంగా మందులు పంపిణీ అనేది జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి ఈ నిధులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఫండ్స్ రాకపోవడం వల్ల ఈ ఫ్రీగా ఇచ్చే మెడిసిన్స్ అంతా కూడా ఆపివేస్తున్నారు. వాటి వల్ల కూడా అనేక రకమైన అవస్థలు ఎదుర్కొంటున్నారు. వీటిని కూడా పరిశీలించాల్సిందిగా ఈరోజు జనసేన వేదికగా నేను వినియోగించుకుంటున్నాను. నిన్నటి రోజున కందుకూరుకు సంబంధించిన కుటుంబానికి ఏదైతే ఉందో అది తీవ్రమైన నష్టం. ఆ హత్య ఏదైతే ఉందో అది కిరాతకమైన చర్య. దాన్ని ఎవరైనా కూడా తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో చాలా అద్భుతంగా స్పందించింది. నేరస్తుల్ని కఠినంగా శిక్షించేందుకు స్పీడ్ కోర్టు ద్వారా పరిష్కారం అందించేందుకు ప్రయత్నించడమే కాకుండా కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంది. ఇది చాలా సున్నితమైన విషయం. అంతర్గతంగా ఉన్న శక్తులు ఏవైతే ఉన్నాయో దీనికి కులాలకు ఆపాదించాలని చూస్తున్నాయి. ఇది కులానికి సంబంధించిన విషయం కాదు. వాళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో మొదటి నుంచి కూడా స్నేహితులు. కానీ హత్య జరిగిన విధానం అయితే ఏది ఉందో, దానికి వెనక జరిగిన ఉదంతం ఏదైతే ఉందో ఇదంతా కూడా కిరాతకమైన పరిస్థితి. ఎక్కువగా ఖరీఫ్ సీజన్లో వచ్చిన ఈ ధాన్యాన్ని ఏదైతే ఉందో కొనుగోలు స్టార్ట్ అయింది. 51 లక్షలు టన్నులు కేంద్రంగా సాగుతుందా ఉంది. అన్ని జిల్లాలకి ఏ జిల్లాలో ఉన్న అన్నదాతకు కూడా ఇబ్బంది అనేది జరగకుండా సహాయక చర్యలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం మొదట వచ్చినప్పుడు అన్నదాతకి ఏ విధంగా అండగా నిలబడిందో ఈ రోజును కూడా అదే విధంగా నిలబడడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని మరొకసారి తెలియజేస్తూ, పేరాలుగా గవర్నమెంట్ ఉద్యోగుల గురించి పేరాలు పేరాలుగా లేనిపోని బాధలంతా కూడా తెలిపే విధానం ఉంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డట్టు గవర్నమెంట్ ఉద్యోగాలు మరెప్పుడు కూడా ఇబ్బంది పడలేదు. పిఆర్సీ విధానం అయితే ఏమి, వారి వేతనాల్లో కోత విధించిన విధానం అయితే ఏమి, రోడ్లకు ఎక్కిన విధానం, అదేవిధంగా రోడ్లకు ఎవరైతే ఎక్కారో వాళ్ళని కుటుంబ సభ్యుల మధ్య అవమానించిన విధానం అందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కూటమి ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు. మీరు వాళ్ళ గురించి బాధపడాల్సిన అవసరం కూడా లేదని మరొకసారి తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.